నమస్తే, నేను మీ యూకే యాంకర్ రత్న. యునైటెడ్ కింగ్డమ్స్ కూడా అమెరికాని ఫాలో అవుతుందా? జరుగుతున్న సంఘటనలు చూస్తే అది నిజమే అనిపిస్తుంది. ఎప్పుడైతే ట్రంప్ యుఎస్ లో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ గా ఉంటున్న వాళ్ళందరినీ ఫ్లైట్ వేసి వెనక్కి పంపించేయడం మొదలు పెట్టాడో దాన్ని అనుసరించి ప్రతి దేశం ఇదే పాటిద్దామని చెప్పి గట్టిగా నిర్ణయించుకున్నట్టున్నాయి. బ్రిటన్ ప్రధానమంత్రి అయిన కీర్ స్టార్మర్ గారు ఎక్స్ ప్లాట్ఫామ్ లో ఓపెన్ గా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ని వదిలిపెట్టామని చెప్పి పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ ని అనుసరించి గత కొన్ని రోజులుగా ఎన్నో రైడ్స్ జరుగుతున్నాయి. ఎస్పెషల్లీ మన ఇండియన్స్ ఉంటున్న ఏరియాస్ లో, అలాగే ఇండియన్ రెస్టారెంట్స్ ఇంకా సూపర్ మార్కెట్స్ ఉంటున్న ఏరియాస్ లో అయితే మరీ ఎక్కువగా ఉన్నాయి. గత రెండు రోజుల్లో ఎంతో మంది స్టూడెంట్స్ ని ఇల్లీగల్ గా వర్క్ చేస్తున్నారు అని చెప్పి డిపోర్ట్ చేసి వెనక్కి పంపించేస్తున్నారు. ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ ఎప్పుడైనా బయట దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉండే ఖర్చులు తట్టుకోలేక లోన్స్ తీర్చుకోవాలని, అలాగే ఇంటికి బాధ్యతగా డబ్బులు పంపించాలని ఎన్నో రెస్పాన్సిబిలిటీస్ తో వాళ్ళు చేసే పార్ట్ టైంలో వచ్చే డబ్బులు సరిపోక గవర్నమెంట్ ఇచ్చిన ట్వంటీ అవర్స్ లిమిట్ ని దాటి గవర్నమెంట్ కి తెలియకుండా రెండో పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉంటారు. ఇది అందరికీ తెలిసిందే, ఇది ప్రతి దేశంలో ఉండే కామన్ సమస్య. సో ఇలాంటి రెండో పార్ట్ టైం చేసినప్పుడు ఇది గవర్నమెంట్ కి చెప్పకుండా ట్యాక్స్ పే చేయకుండా చేస్తారు. సో ఇలాంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చేది ఎస్పెషల్లీ మన ఇండియన్ ఓనర్స్ కానీ, ఇండియన్ రెస్టారెంట్, సూపర్ మార్కెట్స్, అలాగే ఇంకొంతమంది యూరోపియన్స్ కానీ ఆఫ్రికన్స్ కానీ ఇలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తూ ఉంటారు. వీళ్ళు గవర్నమెంట్ కి మా దగ్గర ఇంతమంది స్టాఫ్ పనిచేశారని వాళ్ళు లెక్కలు చూపించరు. అలాగే వర్క్ చేస్తున్న స్టూడెంట్స్ మేము పని చేసామని చెప్పి గవర్నమెంట్ కి లెక్కలు చెప్పి ట్యాక్స్ కట్టవు. డబ్బులు ఎలా తీసుకుంటారంటే క్యాష్ రూపంలో చేతిలో తీసుకుంటారు. గవర్నమెంట్ రూల్ ప్రకారం గంటకి పది పౌండ్లు చప్పున మినిమంగా ఇవ్వాలి అంటే వీళ్ళు అంతకంటే తక్కువ డబ్బులు తీసుకొని మేము పని చేస్తామని చెప్పి వెళ్ళడం వల్ల లోకల్ గా ఉండే వాళ్ళకి ఉద్యోగాలు రాకుండా పోతున్నాయని చెప్పి గవర్నమెంట్ చెప్తున్న ప్రధాన సమస్య. అది కరెక్టే కదా? మరి అందరూ తక్కువకి చేసేస్తాము అంటే లోకల్ గా ఉండే వాళ్ళకి ఉద్యోగాలు రావట్లేదు. దీన్ని అరికట్టడం కోసం గవర్నమెంట్ ఇప్పుడు స్ట్రిక్ట్ రూల్ తీసుకుంది. ఇల్లీగల్ గా ఎవరు వర్క్ చేసినా మేము ఊరుకోము అని చెప్పి. అలాగే వీసాలు అయిపోయినా కూడా దేశంలోనే ఉండిపోతున్నారు చాలా మంది గవర్నమెంట్ కి తెలియకుండా అని. వీళ్ళని అస్సలు ఒప్పుకోము, ఎవరి దేశానికి వాళ్ళని పంపించేస్తాం అని చెప్పి గట్టిగా రైట్స్ జరుగుతున్నాయి. నాకు స్వయంగా తెలిసిన రోజు నేను వెళ్ళే ప్లేస్ లో కూడా నిన్నటి వరకు ఉన్న వ్యక్తులు ఈ రోజు నుంచి లేరు. ఏం జరిగింది అంటే గవర్నమెంట్ వాళ్ళు, కౌన్సిల్ వాళ్ళు, అలాగే ఇమిగ్రేషన్ వాళ్ళు అందరూ రైట్స్ కి వస్తున్నారని, పైగా ఎవ్వరు యూనిఫామ్ లో రావట్లేదని, మఫ్టీలో వచ్చి మాటల్లో పెట్టి మీరు ఇక్కడ ఎలా వర్క్ చేస్తున్నారు అది ఇది అడిగి వాళ్ళకి డౌట్ వస్తే వీళ్ళు ఇల్లీగల్ గా ఉన్నారు అని చెప్పి వెంటనే రిపోర్ట్ చేసేస్తున్నారు, వాళ్ళతో పాటు తీసుకెళ్ళిపోతున్నారు. ఏ ఉద్యోగస్తుడు ఇలాంటి రిస్క్ తీసుకోవాలని అనుకోడు. అలాగే ఏ వ్యాపారస్తుడు తన పేరు మీద ఇలాంటిది ఒకటి జరగాలని వాళ్ళు కోరుకోరు. వాళ్ళు వ్యాపారం చేసే వాళ్ళు చేతులు ఎత్తేస్తారు, మాకు తెలీదు, మాకు ఇతను అబద్ధం చెప్పాడు అని చెప్పగలరు. దయచేసి మీరు ఎవ్వరు స్టూడెంట్స్ గా వచ్చిన వాళ్ళు అలాంటి జోలికి అస్సలు దయచేసి వెళ్ళకండి. ఈ దేశానికి మనం వచ్చిన మెయిన్ పర్పస్ ఏంటి? చదువుకోవడానికి, ఒక మంచి ఉద్యోగం సాధించుకోవడానికి. మీ మోటో మొత్తం దాని వైపే ఉండాలి. కానీ చిన్న చిన్న ఇబ్బందులు తీర్చుకోవడం కోసం చేసే ఈ చిన్న చిన్న ఉద్యోగాలు మన కెరీర్ మొత్తాన్ని స్పాయిల్ చేస్తాయి. అటువైపు మాత్రం వెళ్ళకండి. ఎస్పెషల్లీ ఇప్పుడు మీరు స్టూడెంట్గా ఉన్నా కూడా, అరే ఎవరికి తెలీదు అనుకున్నా కూడా, రేపొద్దున్న ఏ పిఎస్డబ్ల్యూ వీసాకో లేకపోతే ఇంకొక వీసాకో వెళ్ళినప్పుడు మీరు అక్కడ వర్క్ చేశారు, ఇక్కడ వర్క్ చేశారు అని చెప్పి రీజన్ చూపించి మీ వీసా రిజెక్ట్ అయిపోవడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో దయచేసి ఆ ట్రాప్లో పడద్దు, అలర్ట్గా ఉండండి. ఇలాంటి సెకండ్ పార్ట్ టైం జాబ్స్ జోలికి పోకుండా మంచిగా చదువుకొని మంచి జాబ్ కొట్టడానికి టార్గెట్ పెట్టుకొని దాని వైపుగా వర్క్ చేస్తూ ఉండండి. ఇంకొక ప్రధానమైన సమస్య నేను పర్సనల్గా చూసింది ఏంటంటే, చాలా మంది మన కంట్రీ అని కాదు, చాలా కంట్రీస్ నుంచి వచ్చేవాళ్ళు మోస్ట్లీ యూకే వచ్చేటప్పుడు ఎందుకు వస్తారంటే ఇక్కడ డిపెండెన్స్ కూడా రావచ్చు అని. ఒకళ్ళు స్టూడెంట్ వీసాలో వస్తే వాళ్ళ డిపెండెంట్ కూడా వచ్చి వర్క్ చేసుకోవచ్చు అని. సో వాళ్ళతో మాట్లాడినప్పుడు తెలిసింది ఏంటంటే, ఎక్కువ డబ్బులు కాకుండా తక్కువ డబ్బుల్లో ఒక చిన్న కాలేజ్లో అడ్మిషన్ తీసుకొని రాగానే వెళ్ళి ఒకసారి ప్రజెంట్ సార్ అనిపించుకొని బీఆర్పి కార్డు తీసుకుని దగ్గర పెట్టుకొని మళ్ళీ కాలేజ్కి వెళ్ళట్లేదు. సో కాలేజ్ ఫీజు పే చేయట్లేదు, కంట్రీలో ఎంటర్ అయిపోయారు, వీసాలు తీసేసుకున్నారు, చిన్న చిన్న జాబులు చేసుకుని ఎంత సేవ్ అయితే అంత సేవ్ చేసుకోవాలన్న టార్గెట్తో ఉన్నారు. సో ఒక్కవేళ వాళ్ళు వచ్చి మీరు నిజంగా స్టూడెంట్ వీసాలో ఉన్నా కూడా, లేదు నేను లీగల్గానే వర్క్ చేస్తున్నా అని చెప్పినా కూడా కాలేజ్కి ఎంక్వైరీ చేసి మరి కనుక్కుంటున్నారు మీరు నిజంగా కాలేజ్కి వెళ్తున్నారా లేదా అని. సో దయచేసి అలాంటి మిస్టేక్స్ అస్సలు చేయకండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా యూకేలో ఉంటున్నా వెళ్దాం అనుకుంటున్నా దయచేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. అలర్ట్గా ఉండండి. Thank you.